ఐక్యవేదిక అంటే సిరిసిల్ల పట్టణ వస్త్ర పరిశ్రమ పైన ఏ విధానంగా గవర్నమెంట్ తోటి మాట్లాడి, ఏ విధానంగా ఆర్డర్లు తెప్పియాలి, ఏ విధానంగా పైసలు ఇప్పియాలి, ఏ విధానంగా క్వాలిటీలు చెప్పి చేయించేదాన్ని ఐక్యవేదిక అంటారు. నీది నిన్నటి రోజున చూస్తుంటే నీది ఐక్యవేదిక లెక్క లేదు, కేవలం నీ వ్యక్తిగత లబ్ధి పొందకే నిన్న ప్రెస్ మీట్ పెట్టినట్టు పట్టణ ప్రజలందరికీ అర్థమవుతుంది. ఇందులో గత 3 రోజుల క్రితం వస్త్ర పరిశ్రమ సంవత్సరం కొద్దు ఆర్డర్ అనేది బతుకమ్మ చీరలు లేవు, పాత బకాయిలు అనేటి చెల్లిస్తే ఆర్డర్ కొత్త ఆర్డర్ వచ్చింది, మిగతా డబ్బులు ఇస్తే ఆర్డర్ పైన చేసేటందుకు కార్మికులకు కానీ ఆసాములకు కానీ పని ఉంటుందని సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ పైన నేను మాట్లాడడం జరిగింది. ఏమని, ఒక పేపర్లో 500 కోట్లు రిలీజ్ అని, ఒక పేపర్లో 300 కోట్లు రిలీజ్ అని చెప్పి రాస్తుండ్రు. వాస్తవానికి పత్రికా సోదరులకు వాస్తవానికి 150 నుంచి 200 కోట్లే వచ్చింది. బకాయి గత ప్రభుత్వం 500 కోట్లు 600 కోట్లు అంటారు. 200 బతుకమ్మకు సంబంధించిన 150 కోట్లు, మిగతా 70-80 కోట్లు అని. దానికి ఇట్లా రాయడం కరెక్ట్ కాదు, వాస్తవాలు రాయండి అని చెప్పి చెప్పడం జరిగింది. మిగతాది వస్త్ర పరిశ్రమ పైన యారంటీ బాండ్ పెట్టిండ్రు. 200 మంది దరఖాస్తులు చేసుకుంటే 70 మందికి ఇవ్వడం జరిగింది 2 నెలల. అది సవరణ చేసి కార్మికులను, ఆసాములను, వస్త్ర పరిశ్రమ సేట్లను పాత బకాయి రిలీజ్ చేసి ఇవ్వమని చెప్పి వ్యక్తిగతంగా ఒక పార్టీ ప్రెసిడెంట్గా నేను సిరిసిల్ల పద్మశాలి సోదరులకు నేను విన్నవించుకోవడం జరిగింది. దానికి బదులుగా నిన్నటి రోజున నాకేదో 3 కోట్లు వచ్చినాయట, నాకేదో 5 సంఘాలు ఉన్నాయట. వ్యక్తిగతంగా ఐక్యవేదిక చేసే పని ఇవేనా? అది 3 కోట్లు 30 కోట్లు కానీ ఎంత పెట్టుబడి పెడితే అంత పెట్టుబడి వస్తుంది కావచ్చు. ఇలా ఆ పక్క పొన్న కూకున్న సేట్లకు ఒక్కొక్కలకు 30-40 సంఘాలు ఉన్నాయి. ఇన్ని రోజులు పబ్లిక్ ఏంటంటే జింధం చక్రపాణి నాలుగో పేరు బాగా అని అనుకున్నారు. నిన్నటి రోజులు నువ్వు చదివిన దాన్ని అర్థమవుతుంది ఏంటిదంటే, గత ప్రభుత్వంలో ఉన్నా కానీ నేను ఎలాంటిది బతుకమ్మ చీరల పైన ఉన్న వ్యవస్థ నడిపించుకున్నా, మేము ఎక్కువ నేను చేసుకోలేదు. దాన్ని బట్టి నేను అర్థమైంది సిరిసిల్ల వస్త్ర వ్యాపారులకు. అంతేకాకుండా నిన్నటి రోజున వ్యక్తిగతంగా నా అకౌంట్ తెప్పించుకొని ప్రెస్ మీట్ పెట్టడం పూర్తి స్థాయిలో నేను ఖండిస్తున్నా. అంతేకాకుండా దామోదర్ గారు, నీ వ్యక్తిగత చరిత్ర పోతే చాలా ఉంటుంది, కానీ ఎందుకనంటే నేను పోవడం లేదు, మా మిత్రులు మాట్లాడతారు. ఒక సమస్య మీద నేను చెప్తున్నా, నువ్వు ఏ పరిస్థితి నుంచి వెళ్ళి కేటీఆర్ దగ్గరికి ఏ పరిస్థితులు ఉన్నావు, ఏ పరిస్థితులు వచ్చినావు, ఇలా పార్టీ ప్రభుత్వం పోగానే నువ్వు ఎక్కడ జోకుతున్నా అన్నది వస్త్ర వ్యాపార పరిశ్రమలందరికీ నిన్నటి రోజున దాన్ని బట్టి అర్థమైపోతుంది. కాబట్టి దయచేసి వ్యక్తిగతంగా మా విమర్శించడం మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా దామోదర్ గారిని హెచ్చరించడం జరుగుతుంది. ఒకవేళ మీరు బహిరంగ చర్చ సిద్ధమని అంటున్నారు, గత ప్రభుత్వంలోనే కేటీఆర్ గారు 200 కోట్లు ఇచ్చిండు, 350 కోట్లకు 200 కోట్ల రూపాయలు బతుకమ్మ పేమెంట్ 40% పేమెంట్ వచ్చింది. మిగతా 40% వేసిందని నేను చెప్పడం జరిగింది. 90% మేమే వేసిందని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నాం. గాంధీ కాడికి బహిరంగ చర్చ సిద్ధమని అంటే అంబేద్కర్ కాడికైనా పర్వాలేదు, గాంధీ కాడికైనా పర్వాలేదు, రేపు 10 గంటలకు మేము సిద్ధంగా ఉంటాం, మీరు రావాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.